మెగా ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. మెగాస్టార్ చిరంజీవి గారికి మరో అరుదైన గుర్తింపు దక్కింది. చిరంజీవి గారికి యూకే పార్లమెంటు జీవిత సాఫల్య పురస్కారం అందించాలని నిర్ణయించింది. 4 దశాబ్దాలకు పైగా సినీ రంగానికి ఆయన అందిస్తున్న విశేష సేవలను యూకే ప్రభుత్వం గుర్తించింది. ఈ నెల 19న చిరంజీవి ఈ అరుదైన గౌరవాన్ని అందుకోనున్నారు. తాజా ప్రకటనతో మెగా ఫ్యాన్స్ అంతా సంబరాల్లో మునిగిపోయారు. ప్రముఖ సినీ హీరో చిరంజీవి గారికి వరుస అవార్డులు దక్కుతూ ఉన్నాయి. కేంద్ర పద్మభూషణ్ సత్కరించగా ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో మరో గౌరవం దక్కింది. 4 దశాబ్దాల పైగా సినీ రంగంలో అందిస్తున్న సేవలను గుర్తించిన యూకే ప్రభుత్వం ఆయనకు life time achievement award ప్రకటించింది. సినీ రంగంలో చిరంజీవి గారు అందిస్తున్న సేవలకు అవార్డు అందించినట్లు తెలిపింది. మార్చి 19న యూకే పార్లమెంట్లో అవార్డును చిరుకు అందజేయనట్లు ప్రకటించారు. సినీ రంగంలో ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచిన చిరంజీవి సామాజిక సేవలను ముందు వరుసలో నిలిచారు. చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నారు. 155 పైగా నటించిన చిరంజీవి రాజకీయ రంగంలోనూ ప్రవేశించారు. ప్రజారాజ్యం ఏర్పాటు, ఆ తర్వాత కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత కేంద్ర మంత్రిగా వ్యవహరించారు. ప్రస్తుతం రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటున్నారు. కొద్ది కాలంగా చిరంజీవి తిరిగి రాజకీయాలకు వస్తారన్న ప్రచారం ముగింపు పలికారు. ఇకపోతే ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. ఇక ఇప్పుడు చిరంజీవికి యూకే ప్రభుత్వం ప్రకటించిన life time achievement award అంశం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.